హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. ఫస్ట్ టైం కనుక మా ఛానల్ చూస్తే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చిన్న రిక్వెస్ట్, చూస్తున్నారా కానీ లైక్ ఇవ్వట్లేదు. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ ఇస్తే వీడియో అనేది ఇంకొంచెం ముందుకెళ్తుంది, ఇంకొందరికి షేర్ అవుతుంది అనమాట. అందుకనేసి చిన్న రిక్వెస్ట్, చూడగానే ప్లీజ్ నచ్చితే లైక్ ఇవ్వండి. అయితే ఈ వ్లాగ్లో మొత్తం క్లీనింగే ఉంటుంది, ఎందుకంటే ఇప్పుడు రూమ్ షిఫ్ట్ చేస్తున్నాం కదా. అయితే కొన్ని కాలేని మాత్రం కొంచెం కడిగేసుకుందాం అనేసి అయితే మార్నింగే పని స్టార్ట్ చేశాను అనమాట. ఎందుకంటే కొంచెం లేట్ అయినా అస్సలు కిచెన్లో ఉండలేకపోతున్నాము, అంత వేడి అనమాట, చాలా వేడి అవుతుంది. అందుకనేసి ఫస్ట్ టిఫిన్ కాగానే స్టార్ట్ చేశాను. టైం వచ్చేసి టెన్ నైన్ థర్టీ అలా అవుతుందన్నమాట. ఇంట్లో పని అంటే ఇంట్లో అంటే కొంచెం క్లీనింగ్ అంతా చేసేసి టిఫిన్ చేసేసిన తర్వాత ఇలా పనులన్నీ స్టార్ట్ చేశాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే డబ్బాలు అయితే కడిగేస్తున్నాను. ఆల్మోస్ట్ అయితే అన్ని కిచెన్లో సామాన్లన్నీ ఖాళీ అయిపోయాయి. ఈ మధ్యనైతే ఏం తీసుకురాలేదనమాట, ఎలాగో రూమ్ షిఫ్ట్ చేస్తాం కాబట్టి మళ్ళీ మళ్ళీ ఎందుకనేసి ఖాళీ అని అయితే అన్ని స్టీల్ అయితే కడిగేస్తున్నాను. కడిగేసి కొంచెము ఎండకైతే బాల్కనీలో పెడదాం అనుకున్నాను, కానీ ఇప్పుడు నేను అక్కడ కూలర్ పెట్టాను కదా, అన్ని వాటర్ వస్తున్నాయి అనమాట, పెట్టలేని పరిస్థితి. అందుకనేసి ఇక్కడే దీనిపైన బోల్ వేసిన తర్వాత కొంచెం ఫ్యాన్ గాలి పెట్టి తూడ్చేసామనుకోండి, కొంచెం పైన ఉన్న డాట్స్ డాట్స్ కానీ చుక్కలుగా చుక్కలుగా కావన్నమాట. అదే ఎండకు పెడితే కొంచెం నీట్గా అవుతాయి. అందుకనేసి నీ తప్పదు కాబట్టి కొంచెం అక్కడ బోల్ వేసి కొంచెం అవి ఆ నీళ్ళన్నీ ఒడిచిపోయిన తర్వాత ఒక క్లాత్తోనైతే తూడ్చేసుకుంటాను. ఆల్మోస్ట్ అన్నీ ఖాళీ అయిపోయాయి. మినపప్పు, ఇడ్లీ రవ్వ ఒకటే మిగిలింది, ఎందుకంటే ఇడ్లీ కొంచెం చాలా తక్కువ అనమాట, ఇడ్లీ చాలా తక్కువ తింటాము. ఇడ్లీ రవ్వ కూడా ఒక కిలో అంతా మిగిలింది అనమాట, అంతే. షుగర్ ఏమో ఉంది, అంతే, పిండి మిగిలింది అనమాట. ఎప్పుడు తెచ్చుకున్నా నేను ఒక త్రీ కేజీస్ ఫైవ్ కేజీస్ అలా తెచ్చుకుంటాను, ఎందుకంటే నెల రెండు నెలలు సరిపోతుంది అనమాట, అట్లా తెచ్చుకుంటాను. మళ్ళీ మళ్ళీ ఓకే షాప్లో తెచ్చుకునేది ఎందుకనేసి అలానే వెళ్ళినప్పుడు డిమార్ట్లో రెండు కిలోలు మూడు కిలోలు ఒకసారి అలా తెచ్చుకుంటాను అనమాట. ఇవైతే మొత్తం కంప్లీట్ అయిపోయాయి. ఇంకా కొన్ని డబ్బాలు ఉన్నాయన్నమాట, చిన్న చిన్న డబ్బాలు, ఇంకొక రెండు పెద్ద డబ్బాలు ఉన్నాయి. అయితే గోధుమ పిండి ఉండే ఒక డబ్బాల, ఆ గోధుమ పిండి కూడా మొత్తం జల్లించాను అనమాట. కొంచెం పురుగులాగా మొన్న చపాతీ చేశాను కదా, అయితే ఆ పిండిని కూడా జల్లించి ఒక డబ్బాలో పోసి పెట్టుకున్నాను. అయితే ఇప్పుడు అంతా కడిగేసి అక్కడ బోలేసి పెట్టిన తర్వాత కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. చూసారు కదా, ఇక్కడైతే అంతా క్లీన్ అయిపోయింది. లాస్ట్కి ఒక డబ్బా మిగిలింది. ఇది నేను ఎప్పుడో ఆయిల్ పోసాను, అది అలానే ఉండిపోయింది అనమాట. తర్వాత కొంచెం హెడ్డేక్గా ఉందని కొంచెం టీ పెట్టుకొని టీ తాగాను. తర్వాత వచ్చేసి మా పాప కొంచెం ఉల్లిపాయలు టమాటాలు కట్ చేసి పెట్టింది. నేను ఇవన్నీ కడిగేసరికి ఇప్పుడైతే కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంట్లో కూరగాయలు కూడా ఇప్పుడు ఏం లేవు, రెండు టమాటాలు ఉంటేను కొంచెం పప్పులాగా వేద్దాము, ఎర్రపప్పు వేసేసి అనేసి ఒక కుక్కర్ పెట్టేసి ఆయిల్ వేసేసి ఆవాలు జీలకర్ర కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయలు అయితే వేస్తున్నాను. నేను కట్ చేస్తే ఉల్లిపాయలు కొంచెం చిన్నగా కట్ చేస్తాను, అమ్మాయి కట్ చేసింది కదా కొంచెం పెద్దగా కట్ చేసింది, వేయడానికి కొంచెం టైం పడుతుంది. ఆ వేగిన తర్వాత అల్లము పసుపు వేసేసి కొంచెం పప్పు ఫస్ట్ నూనెలో వేయిస్తాను. ఏ పప్పు వేసినా నూనెలో వేయిన తర్వాత అప్పుడు టమాటాలు వేసేసి ఉప్పు కారం వేసేసి విజిల్లాగా పెట్టేశాను. మా వాడైతే అప్పటికి మ్యాంగో కోసం రెడీగా ఉన్నాడు అనమాట. అమ్మ దగ్గరికి వెళ్ళి తెచ్చుకున్నాడు. కట్ చేసి ఇమ్మంటే నాకు పని ఉందని చెప్పాను అనమాట. తర్వాత అవి పక్కన పెట్టేసి కొన్ని బట్టలు అయితే తీసేద్దామని చూస్తున్నాను. అంటే మనం వాడినవి వాడనివి అన్నీ ఉంటున్నాయి అనమాట. ఈడంటే నాకు కబ్బోర్డ్స్ ఉన్నాయి కాబట్టి కొంచెము బాగుంది. ఇప్పుడు నెక్స్ట్ వెళ్ళే రూమ్లో కబ్బోర్డ్స్ లేవన్నమాట. అప్పుడు కొంచెం కష్టం అవుతుంది. అందుకనేసి ఇప్పుడు నాకు ఏవేవి యూజ్ అవుతాయి, పిల్లలకు ఇప్పుడు ఏవేవైతే వేసుకుంటలేరు అవన్నీ సెట్ చేస్తున్నాను. అయితే మాకు ప్రాబ్లం ఏంటంటే మాకు ఇది బెడ్రూమ్లో ఫ్యాన్ అనేది పనిచేయట్లేదు అనమాట. ఉన్న కొద్దిసేపే చెమటలు అనేవి కారిపోతున్నాయి. అలాగని గేట్ అదేంటి విండో తీసాను, అయినా గాలి రావట్లేదు. కొద్దిసేపటికైనా సెట్ అవుతుంది అనేసి విండో తీసేసి ఇవన్నీ సెట్ చేస్తున్నాను అనమాట. అంటే పిల్లలు కొన్ని వేసుకొని ఉంటాయి కదా డైలీ వేర్వి, అలా కొన్ని ఎందుకు అక్కడికి ఇక్కడ తీసుకెళ్ళడం, ఇక్కడే కొన్ని తీసేసి తీసేసి అవసరం ఉన్నాయి మాత్రమే ప్యాక్ చేసుకోవచ్చు అనేసి సెట్ చేస్తున్నాను. అలాగే నాకు కొన్ని చీరలు కూడా అలాగే ఉండిపోయాయి అనమాట. అవి కూడా వాష్ చేసి బీరువాలో పెట్టేసుకోవాలి. అందుకనేసి ఇప్పుడు నాకు కావాల్సినవన్నీ తీస్తున్నాను. తర్వాత వచ్చేసి పిల్లల పిల్లలకి కొంచెం నావి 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 కూడా కొన్ని డ్రెస్సులు ఉన్నాయన్నమాట యూజ్ చేయనివి. అవి కూడా ఎందుకులే అనేసి అవి కూడా కొన్ని తీసేస్తున్నాను. పాడైపోయిన లెగ్గిన్స్ అవన్నీ ఉన్నాయన్నమాట. మనకి ఏంటంటే దేనికో దానికి ఉపయోగపడితే అని అలానే పెడతాము, కానీ ఇప్పుడు రూమ్ షిఫ్ట్ చేసేటప్పుడు చాలా ఇబ్బంది అయిపోతుంది. అందుకనేసి టైం దొరికినప్పుడు మళ్ళీ ఫ్రైడే రోజు కాల్ చేస్తామన్నమాట. ఏ రోజు అంటే అక్షయ తృతీయ రోజు, ఆ రోజు మంచి రోజు ఉందనేసి. ఇక అప్పటి వరకు కొన్ని కొన్ని అయితే కంప్లీట్ చేసుకుందాము, వెళ్ళే ముందు హడావిడి ఎందుకనేసి ఇక్కడైతే చూస్తున్నాను. నా సారీ పెట్టుకోవచ్చు కూడా అన్నీ బయటే ఉండిపోయాయి అనమాట. అయితే అవి కూడా చూస్తున్నాను. అవి కూడా కొన్ని పిండేసి ఈ టైం ఉన్నప్పుడు లోపల పెట్టేద్దామనేసి. అయితే కింద అన్ని ఇంకొక సైడ్ కబ్బోర్డ్లు అన్నీ ఇవి ఉండే అనమాట, కర్టన్స్. ఆ కర్టన్స్ కూడా నేను ఇప్పుడు వాషింగ్ మిషన్లో వేసాను అనమాట. ఇవన్నీ అయ్యేలోపు ఆ కర్టన్స్ కొంచెం వాష్ అయిపోతాయి, అవి కూడా ఆరేయచ్చు అనేసి. మళ్ళీ నెక్స్ట్ రోజు కొన్ని బెడ్షీట్లు అవన్నీ వేసేసాను అనుకోండి, పిండేసుకుంటే మనకు బేఫికర్ అనమాట, పోయినాక మనకి ఇబ్బంది అనిపించదు అనేసి. అయితే ఇక్కడ చూస్తున్నాను పిల్లల పిల్లలకి ఏవేవి ఉన్నాయి అవసరం ఉన్నాయి అనేసి. అయితే ఒక సంచిలో అన్నీ వేసి పెట్టి తర్వాత అంటే నాకు యూజ్ చేయనివన్నీ తీసేసి ఒక సంచిలో పెట్టాను. ఇప్పుడు యూజ్ అయ్యేటి అన్నీ తీసి మళ్ళీ అందులో పెట్టేస్తున్నాను, ఎందుకంటే ఇంకా ఫోర్ డేస్ ఉంది కదా, అప్పటి వరకు అన్ని సంచిలో పెట్టేయచ్చు కొన్ని రోజుల వరకు అనేసి. అవన్నీ ఇప్పుడు నేనైతే కొన్ని కొన్ని ఉన్నవి ఇక్కడ ఉన్నాయి మాత్రము. అవి కొన్ని పాపై కొంచెం చిన్న సైజే అనమాట, అమ్మకి ఇస్తే ఎవరికన్నా ఇచ్చేస్తే వేసుకుంటారు, ఎందుకు పాడేయడం అనేసి పెట్టాను.
బాబు కూడా కొన్ని చిన్నగా అయినాయి అనమాట. అవి కూడా అమ్మకి ఇస్తే కొంచెం ఎవరికైనా ఇస్తే పాపం వేసుకుంటారు కదా, ఉండికి పూర్తిగా డస్ట్బిన్లో వారేస్తే ఏమొస్తుంది అనేసి. చేసినంతసేపు అయితే చెమటలు అయితే కారిపోయాయి, అసలు చాలా ఇబ్బంది అయిపోయింది బెడ్రూమ్లో అయితే ఫ్యాన్ రాక. తర్వాత వచ్చేసి ఇక్కడ ఇంకా కొన్ని అయితే ఉన్నాయి కదా బెడ్ మీద, అవి మాత్రము కొత్తవి వాష్ చేయాలి. ఇంకా కొన్ని అయితే అవి మడకబెట్టేసి అమ్మకు ఇచ్చేస్తే సరిపోతుంది అనమాట. కొన్ని అయితే అవసరం లేని అని నేను సంచిలో పెట్టేస్తాను, అవి అయితే ఇచ్చేసేయాలి. అవి కింద డస్ట్బిన్లో పాడేస్తాను, కింద అయితే ఉంటుంది కాబట్టి తీసుకెళ్ళి పారేస్తాను. తర్వాత వచ్చేసి మిషన్లో బట్టలు వేసానని చెప్పాను కదా, కటౌట్స్. ఈ కటౌట్స్ అయితే మీ ఇప్పుడు ప్రజెంట్గా మేము ఉన్నదానికైతే చాలా ఉన్నాయి కిటికీలు, డబుల్ బెడ్రూమ్ కదా, చాలా తీసుకున్నాం అనమాట. నేను చాలా తక్కువగా యూజ్ చేశాను, ఎందుకంటే నాకు డేట్ రావడం, పాపకు డేట్ రావడం, అలా పిండడం వేయడంతో చాలా నాకు ఇబ్బంది అయిపోయి కొన్ని రోజుల వరకు అయితే వేయలేదనమాట. ఇదేం పనిరా నాయన ఇబ్బంది అయిపోతుంది అనేసి వేయలేదు. తర్వాత అలానే పెట్టేసి ఉంచాను. అయితే ఇప్పుడు మళ్ళీ ఆ దాంట్లో కూడా మాకు సింగిల్ బెడ్రూమ్ కాబట్టి దాంట్లో కూడా ఎక్కువ పట్టవు, అందుకనేసి అవసరం ఉన్నాయన్నీ తీసుకోవచ్చు. ఇప్పుడైతే పిండేసుకుందాం అనేసి వేసాను. దాంట్లోనే సగం ఆరిపోయాయి అనమాట. కానీ ఈ కర్టన్స్ మాత్రం చాలా బాగున్నాయి, క్వాలిటీ వచ్చేసి. నేను ఇవి డిమార్ట్లో తీసుకున్నాను, క్వాలిటీ పరంగా అయితే చాలా బాగున్నాయి, చాలా తొందరగా ఆరిపోతాయి. కలర్ కాంబినేషన్ కూడా నాకు బాగా నచ్చి తీసుకున్నాను. ఒక్కొక్కటి వన్ సెవెంటీ వన్ ఎయిటీ అలా పడింది అనమాట. వన్ సెవెంటీ కాదు వన్ ఫిఫ్టీ అలా పడింది అనమాట. విండోస్ ఉన్నాయి, మనము పూర్తిగా మనము డోర్ కర్టన్స్ అలా కూడా ఉన్నాయన్నమాట పెద్దగా. ఇవైతే ఇప్పుడు వేసేస్తున్నాను. ఇంకా బెడ్షీట్లు కూడా వేద్దాం అనుకున్నాను, కానీ ఇక్కడ ప్లేస్ సరిపోదు. ఇవి ఆరిపోయిన తర్వాత వేద్దాం అనుకున్నాను, ఎందుకంటే ఇక్కడ కూలర్ కూడా పెట్టాలి కదా, అందుకనేసి లోపల కూలర్ పెట్టుకోవడానికి రాదు, మొత్తం వాటర్ వచ్చేస్తాయి అనమాట. అందుకనేసి బాల్కనీలో పెట్టుకొని పెట్టుకుంటున్నాము, ఎందుకంటే ఈ వేడికి తట్టుకోలేకపోతున్నాం. ఫ్యాన్ గాలికి చాలా వేడవుతుంది. మాకు ముందు నుంచి అయితే అసలు గాలి కూడా రాదనమాట. అపార్ట్మెంట్ కదా, ఇంకొక రూమ్ ఇంకొక పోర్షన్ ఉండేసరికి అంటే మొత్తం అది అడ్డంగా ఉండిపోతుంది, అసలు గాలి రాదు. అందుకనేసి ఈ ఇప్పుడు ఈ ఈ అంటే ఒక ఫోర్ ఫైవ్ ఒక వన్ వీక్ నుంచి అయితే కూలర్ అయితే వాడుతున్నాము. కొంచెం వాటర్ అయిపోయే కొద్ది వాటర్ ఫిల్అప్ చేసుకుంటూ అయితే కూలర్ అయితే వాడుతున్నాం అనమాట. తర్వాత వచ్చేసి ఇక్కడ ఇవైతే అమెజాన్లో తీసుకున్నాను అనమాట. ఈ వైట్ ఉన్నాయి చూడండి, అవైతే నేను ఇప్పుడు నేను ఆరేస్తున్నాను చూడండి వైట్. ఇవైతే క్వాలిటీ పరంగా అయితే చెప్పనక్కర్లేదు, సూపర్గా ఉంది. నేను అమెజాన్లో బుక్ చేసుకున్నప్పుడు ఎలా వస్తాయి అనుకున్నాను, కానీ చాలా బాగా వచ్చాయన్నమాట. మనకు ఇది ఈ దీనికి వస్తాయి అన్నమాట. దేనికి మీకు ఎప్పుడన్నా చూపిస్తాను, దానికి ఏమంటారో నాకు ఐడియా లేదనమాట. తర్వాత వచ్చేసి ఇలాగ బాల్కనీలో బట్టలు ఆరేసాను కదా అనేసి ఇప్పుడైతే వాటర్ అయితే నింపుతున్నాను. కొద్దిసేపు అయితే మళ్ళీ ఆన్ చేస్తే కొంచెం చల్లగా వస్తుంది కదా అనేసి అయితే అందులో కొంచెం నేను